అవునే, చేస్తానని చెప్పాను. చేసావా?
పొట్టి బాబు వచ్చాడు. చూడటానికి గట్టిగా ఉన్నాడు, ఎవరిని ఎంచుకుంటాడో ఏమో.
రండి, కూర్చోండి.
Thank you.
అందర్నీ పిలు.
ఏ రండి రండి, వచ్చి నించోండి. ఏ వయ్యారాలు, కొంచెం నవ్వండి, పొట్టి బావకు నచ్చాలి కదా.
తన రేటు 3000.
డబ్బు సమస్య కాదు, బాగుండాలి.
ఈ అమ్మాయి ఫీల్డ్కొచ్చి 1 సంవత్సరం అయింది.
ఓహో,
ఈ అమ్మాయి 1 నెలే అయింది.
అయ్యయ్యా.
రాగిణి, ఫ్రెష్.
అది నీకెన్ని సంవత్సరాలు అనుభవం?
5 సంవత్సరం.
నాకు నువ్వే కావాలి. Thank you.
ఏ పొట్టి బావా, 6 ప్యాక్ 6 ప్యాక్ కలిస్తే ఫ్యామిలీ ప్యాక్ అవుతుంది తెలుసా?
Side please, no use. నాకు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి పెళ్ళైన 3 రోజులకే వాళ్ళ పెళ్ళాలు లేచిపోయారు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, దానికి ట్రైనింగ్ కోసమే నీ దగ్గరకు వచ్చాను.
మీరింకేమీ ఆలోచించొద్దు, చాలా బాగా ట్రైనింగ్ ఇస్తా.
Thank you. 30,000 ఉంటాయి.
30,000.
ఇది ఓన్లీ టోకెన్ అడ్వాన్స్. ఆ తర్వాత
ఏం చేస్తున్నారు? ఏంటిది? ఏంటిది?
ఏ నువ్వు కాసేపు ఊరుకో. నా గురువుని కోసం ఏదేదో చెయ్యాలని ఆశగా ఉంది.
అయ్యో అయ్యో, ఏం చేస్తున్నారు? అయ్యో,
అయ్యా,
అరే, ఏంటిది? ఏం చేస్తున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సారీ. గురువిని బ్రహ్మ, గురువిని విష్ణు, గురువిని దేవో మహేశ్వర, గురువిని సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువిని ఏ నమః. గురువిని నాకు బాగా నేర్పించాలి.
సరే సరే సరే, కూర్చోండి కూర్చోండి.
Thank you, thank you.
Sweet తినండి.
Oh thanks. నువ్వు కూడా తిను.
నన్ను చూస్తూ ఉంటే ఏమనిపిస్తోంది?
నాకంటే ఒక జాగిరి ఎక్కువ తింటున్నట్టు అనిపిస్తుంది.
నన్నే చూడండి.
ప్లీజ్ ప్లీజ్ కప్పుకో కప్పుకో.
ఏమైంది?
ఇలా కంగారు పెట్టామంటే కన్ఫ్యూజ్లో ఏదో ఒకటి చేసేస్తాను.
అయ్యో, ఆగండి.
ఇది కూడా తీసుకో.
అరే,
నేను మళ్ళా వస్తాను.
ఏమైంది? ఇంత డబ్బిచ్చేసి జిలేబీ.
ప్లీజ్, thank you.
అయ్యో.
Viji, నువ్వెన్నాళ్ళు ఇలా భోజనం చేయకుండా పస్తులుంటావు? నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నన్ను కూడా నీలాగే సినిమా హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చి ఈ నరక కూపంలో పడేశారు. ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్దామని చాలా ప్రయత్నాలు చేశాను, కానీ కుదరలేదు. అప్పటినుంచి వీళ్ళేం చెప్తే అది చేస్తూ బతుకుతున్నాను.
హే, నువ్వొక పిరికి దానివే. నువ్వు బతుకుతున్నట్టుగా నేను బతుకుతాననుకున్నావా? ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను.
నువ్వు రాగానే నిన్ను పట్టుకున్నాడు కదా, నువ్వు రంభలా ఉన్నావని పొగిడాడు కదా, అతనే ఈ ఏరియాకి సర్కిల్ ఇన్స్పెక్టర్. నువ్వు కంప్లైంట్ ఇవ్వాలంటే అతని దగ్గరికే వెళ్ళాలి. నీకు ప్రాసిక్యూటర్ ముద్ర వేసి నిన్ను జైల్లో పడేస్తాడు. మనలాంటి వాళ్ళు వీళ్ళకి పట్టుపడకూడదు. ఇలాంటి చోటుకొచ్చినా వీళ్ళు చెప్పినవన్నీ చేస్తూ నోరు మూసుకుని కూర్చోవాలి. ఇంతే విజ్జి, ఇక మన జీవితం.
కారు చెడిపోయింది. ఎవరన్నా వర్కౌట్ అవుతే బాగుండు.
ఇదేదో నాటు సరుకులా గుమగుమలాడుతుంది. ఎంత అందంగా ఉందిరా బాబు. కట్టుకున్న దాన్ని విడాకులు ఇచ్చేసి దీన్ని చేసుకుంటే చాలా జన్మ ధన్యం అయిపోతుంది.
అబ్బా, వర్కౌట్ అయ్యేలా ఉంది.
ఒక్క సంవత్సరం దీన్ని ఎందుకు చూపించలేదురా దేవుడా.
ఏమండి?
ఇదొకటి, ఆ వచ్చే వ్యాన్ కింద పెట్టి సావచ్చు కదే. నాకంత అదృష్టం ఎక్కడదే.
ఏమంటున్నారు?
చూసుకొని రమ్మంటున్నాను. ఇది గంగిరెద్దు, అది గజ్జల గౌరం, చాలా తేడా ఉంది. వచ్చేసావా? చూసుకొని రావచ్చు కదా, కూర్చో. ఏదో కొంపలు అంటుకున్నట్టు వచ్చేస్తుంది, మళ్ళీ ఎప్పుడు కలుస్తుందేమో.
అనవసరంగా ఎక్కువ చేశాను.
రావాలి విజయనగర్, విజయనగర్.
సార్ మాదాపూర్ వస్తారా?
మణికొండ తీసుకెళ్తాను, వస్తావా? ఎల్రన్ రావాల్సిన వాళ్ళు రావట్లేదు. విజయనగర్, విజయనగర్ వచ్చేస్తుంది.
విజయనగర్ వెళ్ళాలి.
రండి రండి. ఎక్కేసిందిరా బాబు.
విజయనగర్కి ఎంత ఛార్జ్ చేస్తారు?
చాచా, నేను డబ్బులు తీసుకోనండి.
మరి విజయనగర్కి వెళ్లే వాళ్ళందరికీ మీరు ఫ్రీ సర్వీస్ చేస్తారా?
చూడండి, నేను విజయనగర్ వైపు వెళ్తున్నాను. ఎవరైనా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటే డ్రాప్ చేద్దామని అనుకున్నాను. ఏదో నా సైడ్ నుంచి ఒక చిన్న సమాజ సేవ.
చూశానులేండి, ఆ రోజు ముసలావిణ్ణి మీరు వర్షంలో కాపాడింది నేను చూశాను. అది సరే, మీ పేరేంటి?
రాజా.
ఏం పనిచేస్తుంటారు?
చూడండి, మా ముత్తాతల కాలం నుంచి మేము చాలా శ్రీమంతులం. మా అమ్మ నాన్నకి నేను ఏ పని చేయడం వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఏదో ఒక సమాజ సేవ చేస్తుండ్రా అంటారు. అందుకే నాకు తోచినంత వరకు ఏదో ఒక సమాజ సేవ చేస్తూనే ఉంటాను.
చూస్తేనే అర్థం అవుతుందిలేండి.
లాక్కున్న బండిలో ఐ డొనేషన్ పేపర్లు ఉన్నాయి, బాగానే వర్కౌట్ అయింది. మనిషి అయి పుట్టాక ఏదో ఒకటి దానం చేయాలండి. మన ఎదుగుదలకి తల్లిదండ్రులు వాళ్ళ జీవితాన్నే దానం చేస్తారు. మనం మనిషి అయి పుట్టి చనిపోయే లోపల ఈ భూమి మీద ఏమేమి దాన ధర్మాలు చేస్తామో తెలియదు. అట్లీస్ట్ మనం పోయిన తర్వాత మన కళ్ళు వేరే వాళ్ళకి దానం చేస్తే కొందరి జీవితాల్లో అయినా వెలుగు నింపినట్టుంటుందని నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా ఫ్రెండ్స్కి అందరికీ అప్లికేషన్స్ తీసుకొచ్చాను.
మీరు నిజంగా చాలా గ్రేట్ అండి.
మన దేశంలో సుమారు 30 లక్షల మంది కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. మీరు కూడా ఐ డొనేషన్లో పార్టిసిపేట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
నేను కూడా కళ్ళు దానం చేస్తాను.
ఆ పేపర్స్ ఇవ్వండి. మీ పేరు చెప్పండి.
విజయలక్ష్మి.
మీ మొబైల్ నంబర్?
96111
96111 458 11.
458 11.
మీరు ఒక సైన్ చేయండి ఇక్కడ, అక్కడ. Thank you.
ఇప్పుడు జన్మ సార్థకమైంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఏదైనా సహాయం అవసరం అయితే మీకు ఫోన్ చేయొచ్చా?
డెఫినెట్గా.
తీసుకోండి.